అందరికీ నమస్తే అండి. మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం. ప్రస్తుతం రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రగిలిస్తున్న రాజకీయ రగడ, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పు. సో ఇది తప్ప ఒప్ప, ఇది రాజకీయంగా వైసీపీ ఎంతవరకు వాడుకోవాలి, ఎంతవరకు వాడుకుంటుంది, దీనిలో ఎవరి పాత్ర ఏమిటి, ఎవరి తప్పు ఏమిటి, ఈ మొత్తం వ్యవహారం నాకు తెలిసినంత వరకు నేను చెప్తా. రాజకీయ కోణంలోనూ చెప్తాను, పరిపాలనా పరంగానూ చెప్తాను, తప్పులు కూడా వీలైతే మాట్లాడదాం. ఇది మాట్లాడే ముందు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మనం అప్రిషియేట్ చేయాలి. పదిహేడు మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడం అనేది మామూలు విషయం కాదు, ఖచ్చితంగా అసాధారణమైన అంశమే. ఖచ్చితంగా ఆ విషయంలో అప్రిషియేట్ చేయాలి. నిజానికి రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆ టైంలోనే రాష్ట్రంలో నాలుగు మెడికల్ కాలేజీలు కేంద్రం నుంచి తీసుకొస్తున్నాం అన్నట్టు చెప్పారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది టైంలో విజయనగరం ఒకటి, పాడేరు ఒకటి, మార్కాపురం ఒకటి, అలాగే కర్నూలు ఆదోనిని ఎక్కడో నాకు సరిగ్గా గుర్తులేదు కానీ ఒక నాలుగు అన్నారు అప్పట్లో రెండు వేల పంతొమ్మిదికి ముందు. కానీ అప్పుడు కేంద్రంతో తెగదెంపులు చేసుకున్నారు కదా, రెండు వేల పద్దెనిమిదిలో ఎన్డీఏ నుంచి బయటకు వచ్చేసారు కదా, దాంతో కేంద్రం ఇవ్వలేదు, నిధులు ఇవ్వలేదు. సో మీరు ఒక క్లిప్పింగ్ కూడా చూడొచ్చు, Andhra Pradesh sanctions two medical colleges to upgrade thirty one hospitals అని ఆ వార్త అప్డేట్ కూడా మీరు చూడొచ్చు. Andhra Pradesh C M chief minister N Chandrababu Naidu on Saturday night announced the launch of five prestigious medical and health projects including two new medical colleges అని రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో, అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందే చెప్పారు. యాక్చువల్లీ నాలుగు రావాల్సి ఉంది, కేంద్రంతో తెగదెంపుల కారణంగా రెండు మాత్రమే అనౌన్స్ చేశారు అప్పట్లో రెండు వేల పంతొమ్మిదికి ముందు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక చిచి రెండు కాదు నాలుగు కాదు, మా రాష్ట్రానికి పదిహేడు కావాలి అని చెప్పి విడతల వారీగా విడతల వారీగా కేంద్రంతో మాట్లాడి పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు మంజూరు చేయించుకున్నారండి. ఇది గొప్ప విషయం. అలాగే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలకు కావాల్సిన భూమి చూసి కన్స్ట్రక్షన్ కూడా మొదలుపెట్టారండి. ఇది కూడా గొప్ప విషయం. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని అప్రిషియేట్ చేయాలి. అయితే తప్పు ఎక్కడ జరిగిందంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఐదేళ్లలో ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్ ఏమీ పూర్తి అయిపోలా, మొత్తం అన్నీ కట్టేలా. నాలుగు మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్ పూర్తయింది, క్లాసులు కూడా మొదలయ్యాయి. పులివెందుల, మచిలీపట్నం, ఏలూరు అండ్ ఇంకోటి విజయనగరం, రాజమండ్రి, నాకు సరిగ్గా గుర్తులేదు ఇంకోటి, మొత్తానికి నాలుగు మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్ పూర్తయి క్లాసులు కూడా మొదలయ్యాయి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చుంటే ఈ పాటికి ఇంకొక ఐదు మెడికల్ కాలేజీలు మొదలయ్యాయి, క్లాసులు మొదలయ్యాయి మొదలయ్యాయి మొత్తం మీద పదిహేడు మెడికల్ కాలేజీలు అనమాట. అయితే ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చినప్పటికీ ఏ ఏంటంటే ఈ మెడికల్ కాలేజీలు ఒక పెద్ద గుదిబండగా మారాయి.
ఎందుకంటే ఒక్కొక్క మెడికల్ కాలేజీకి సుమారుగా రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టాలి. కన్స్ట్రక్షన్ కోసం, ల్యాబ్ కోసం, ఎక్విప్మెంట్ కోసం, స్టాఫ్ రిక్రూట్మెంట్ కోసం, ఓవరాల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అన్ని రకాలుగా కూడా దాన్ని టాప్ క్లాస్ మెడికల్ కాలేజీగా తీర్చిదిద్దాలి అంటే రెండు వందల యాభై కోట్లు అవసరం, కేంద్రం ఇవ్వాల్సి ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కనీసం రాష్ట్రం మొత్తం మీద ఒక్క మూడు వందల కోట్లు కూడా ఖర్చు పెట్టాల. అంటే మొత్తం నిధుల్లో ఒక పది శాతం లేదా పదిహేను శాతం మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే సివిల్ వర్క్స్ మాత్రమే పూర్తి చేశారు కొన్ని మెడికల్ కాలేజీలు, కొన్ని మధ్యలో మాత్రమే వదిలేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే సమయానికి ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్లో నాలుగు పూర్తయి క్లాసులు మొదలయ్యాయి. ఇంకో ఐదు మెడికల్ కాలేజీల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, బిల్డింగ్ లేదు, జస్ట్ కన్స్ట్రక్షన్ పూర్తయింది. And N M C national medical council కూడా అప్రూవల్స్ ఇవ్వలేదు వాటికి. బాబు మీరు అసలు ఎక్విప్మెంట్స్ పెట్టలేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, అసలు బోధన మీరు ఎలా చేస్తారు, ఇవేమీ పనికిరావు అని చెప్పి ఎన్ఎంసీ అనుమతులు ఇవ్వలేదు. దాంతో కూటమి ప్రభుత్వం ఇమీడియట్గా ఈ అన్ని మెడికల్ కాలేజీలకి కూడా ఒక్కొక్క కాలేజీకి రెండు వందల కోట్లు అంటే ఎక్కడి నుంచి తీసుకొస్తారు? దగ్గర దగ్గర ఐదు ఆరు వేల కోట్లు కావాలి. అవి పూర్తి చేసి బోధన మొత్తం జరగాలి అంటే దానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు, అంత భారాన్ని నెత్తిన పెట్టుకోవడానికి సిద్ధంగా లేదు. అందుకు ప్రభుత్వం ఏం చేసింది, పీపీపీలకి ఇవ్వాలని ఈ మధ్య నిర్ణయించారు. అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, అంటే అవి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలే కానీ నిర్వహణ అంతా ప్రైవేట్ వాళ్ళు నిర్వహిస్తారు. సో ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి ఎప్పుడైతే ఆ కాలేజీలు వెళ్తాయో వాళ్ళకి నచ్చినట్టే ఫీజు వసూలు చేస్తారు. అయితే గవర్నమెంట్ మానిటరింగ్ ఉంటుంది. పీపీపీ పద్ధతి అంటే కంప్లీట్గా గవర్నమెంట్ ప్రభుత్వం ప్రైవేట్ చేతుల్లోకి వదిలేరు, పూర్తిగా నిర్ణయాధికారం వాళ్ళది ఉండదు, కొంత పాత్ర ప్రభుత్వానికి ఉంటుంది. అయితే వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు, మేము పేదల కోసం కట్టాము, వాళ్ళేమో ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు, సో పేదల సొమ్ము ప్రైవేటుకి దారాదత్తం చేయడం అంటే ఇదే అని జగన్మోహన్ రెడ్డి గారు ఒక వాదన తీసుకొచ్చారు, వైసీపీ వాళ్ళు ఒక వాదన తీసుకొచ్చారు. సో ఓవరాల్గా దీనిలో జరుగుతున్నది ఇది. సో పీపీపీకి ఇవ్వడం తప్ప ఒప్ప? ఇక్కడ నేనేం చెప్తానంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అన్ని డబ్బులు లేవు. పైగా టు బీ ఫ్రాంక్ ఒక మాట చెప్పుకుందాం, ఇంజనీరింగ్ కాలేజీలు ఎక్కువైపోయినాయి కదా, ఎక్కువైపోయి కాలేజీల్లో సీట్లు మిగిలిపోతున్నాయి, అవునా కదా? సీట్లు మిగిలిపోయి ప్రతి సంవత్సరం ఇంజనీరింగ్ పూర్తి చేసిన గ్రాడ్యుయేట్లు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు పెరిగిపోతున్నారు. పోనీ అలా పెరిగిన వాళ్ళకి ఏమైనా నైపుణ్యం ఉంటుందా అంటే ఉండట్లా. ఎక్కడ ఏ జాబు, పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చినా బీటెక్ వాళ్ళే, ఒక ఆఫీస్ బాయ్ క్లరికల్ నోటిఫికేషన్ వచ్చినా బీ బీటెక్ వాళ్ళే, బ్యాంకు నోటిఫికేషన్ వచ్చినా బీటెక్ వాళ్ళే, అసలు ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో ఇంటర్ టెన్త్ విద్యార్హతతో నోటిఫికేషన్ వచ్చినా బీటెక్ వాళ్ళే. ఎక్కడ చూసినా వీళ్ళు ఎక్కువైపోతున్నారు, నిరుద్యోగులు ఎక్కువ వాళ్ళే ఉంటున్నారు. ఎందుకు? కాలేజీలు ఎక్కువైపోయినాయి. ఇంటర్మీడియట్ పూర్తి చేసిన వాళ్ళు నైంటీ పర్సెంట్ మంది బీటెక్ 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 అంటున్నారు, డిగ్రీకి ఎవడ వెళ్ళట్లేదు.
పోనీ బీటెక్ చదివిన వాళ్ళ నైపుణ్యం ఉంటుందంటే ఉండట్లా, జాబులు వస్తున్నాయా అంటే రావట్లా. అందుకే విపరీతంగా అయిపోయింది. దీనికి కారణం ఏంటి? అప్పట్లో ఫీజు రియంబర్స్మెంట్ రావడం, ఇంజనీరింగ్ కాలేజీలు పెరగడం, ఇవన్నీ కూడా. ఇప్పుడు మెడికల్ విద్య కూడా అలాగే తయారవ్వాలా? ఇప్పుడు ఆల్రెడీ రాష్ట్రంలో జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉన్నట్టే లెక్క. కొత్తగా కూడా మళ్ళీ మెడికల్ కాలేజీలు రావడం వలన తప్పేమీ కాదు, ఎక్కడ అవసరమో అక్కడ రావాల్సిందే. కానీ ఒంగోలులో ఉంది రిమ్స్, మార్కాపురంలో ఒక కాలేజీ, నంద్యాలలో ఒక కాలేజీ, అక్కడ నుంచి కర్నూలులో ఒక కాలేజీ. సో ఒంగోలుకి మార్కాపురంకి డెబ్బై కిలోమీటర్లు అనుకుంటా, డెబ్బై కిలోమీటర్ల పరిధిలో రెండు మెడికల్ కాలేజీలు. మార్కాపురంకి నంద్యాలకి డెబ్బై ఎనభై కిలోమీటర్లు, అక్కడికి మళ్ళీ రెండు మెడికల్ కాలేజీలు. అంటే ఇలా చాలా తక్కువ డిస్టెన్స్లోనే మెడికల్ కాలేజీలు వచ్చేస్తున్నాయి. ఇలా రావడం వలన ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు పెరుగుతారు. పోనీ ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు పెరగడం వలన నైపుణ్యం ఉంటే పర్లా, గ్రామీణ ప్రాంత పిహెచ్సిల్లో పనిచేయడానికి సిద్ధపడితే పనుల పర్వాలేదు. కానీ వాళ్ళకి ఎలా ఉంటుంది, అరే మేము డాక్టర్ చదివాము, మేము ఎంబీబీఎస్ కష్టపడి చేసాము, మేము గ్రామీణ ప్రాంతాల్లో పనిచేయడం ఏంటి అంటారు వాళ్ళు, పిహెచ్సిల్లో మేము పనిచేయడం ఏంటి అంటారు వాళ్ళు. సో ఇలా చాలా వ్యవహారాలు, చాలా ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్కి సంబంధించి ఇంజనీరింగ్ విద్యని ఎలాగ పాడు చేశారు, నైపుణ్యం లేకుండా చేశారు. ఇప్పుడు డాక్టర్ విద్యను కూడా, మెడిసిన్ని కూడా అలాగే పాడు చేసేస్తారేమో. జిల్లాకు రెండు మూడు మెడికల్ కాలేజీలు అంటే అలాగే ఉంటుంది. పోనీ ఎక్కడ అవసరమో అక్కడ ఇవ్వడం తప్పులేదు, అదోని తప్పులేదు, అండ్ గిరిజన ప్రాంతం ఏజెన్సీ ఏరియాలో తప్పులేదు, అలా రిక్వైర్మెంట్ ఉన్న చోట ఇవ్వడం తప్పులేదు. కానీ ప్రతి చోట ఎక్కువ ఇవ్వడం వలన కొంచెం అది ఇబ్బందికరమే. సరే, ఎనీవే ప్రభుత్వం అయితే పీపీపీకి ఇవ్వడం ఒక రకంగా మంచిది, ఒక రకంగా ఖచ్చితంగా దాన్ని యాక్సెప్ట్ చేయకూడదు. ప్రభుత్వ ఆస్తులు ప్రైవేట్ పరమిస్తే ఎంతవరకు వీళ్ళు మానిటర్ చేస్తారు, ఎంతవరకు రెగ్యులేటరీ కిందకు వస్తారు, వాళ్ళు ఎంత అజమాయిషీ చేస్తారనేది కూడా చూడాలి. సో అందులో వైసీపీ చేసిన ఆరోపణల్లో కూడా అర్థం ఉంది. మేము కష్టపడి కట్టాము, మేము కష్టపడి శాంక్షన్ చేయించుకున్నాము, మేము నిర్మాణం మొదలుపెట్టాము, మీరు దాన్ని పూర్తి చేయలేరా అని చెప్తున్నారు. కాకపోతే వాళ్ళ నిర్మాణం మొదలుపెట్టి వాళ్ళు ఖర్చు పెట్టింది టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ నిధులు అయితే వీళ్ళు ఖర్చు పెట్టాల్సింది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ నిధులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అందుకే వీళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారన్నమాట. Thank you.